కుంభమేళా ప్రయాగ దగ్గర త్రివేణి సంగమం దగ్గర తీస్తున్న వీడియో ఇది. మేము ఖమ్మం నుంచి వచ్చాం, నేను మా స్నేహితులందరం. ఇగో మా స్నేహితుడు ఇల్లందు నుంచి వచ్చిండు, నవీను డాక్టర్ గారు. ఆ తర్వాత మావోడు ఫ్రెండ్ యాకయ్య, ఖమ్మం మన వరంగల్ మనోడిది. ఇగో జనాలు చూడండి, రాత్రి 1 గంట 2 గంటల మధ్యలో అందరూ స్నానాలు, ఇంత చలిలో కూడా స్నానాలు చేస్తారు. అసలు ఈ జనాలు చూడండి, ఇగో ఎక్కడ జనం ఈ టైంలో కూడా. ఇక జనం ఎంత చక్కగా స్నానం చేసి బయట బట్టలు మార్చుకునే ప్రదేశం ఇది. ఎటు చూసినా జనం కుప్పలు తెప్పలుగా ఉన్నారు. ఇగో ఇక్కడ దేవుడి పూలు ఇవన్నీ అమ్ముతున్నారు, దండలు. ఏమో అంత తిరిగినాం కానీ మాకు ఆ పూసల దండ మాత్రం కనపడలేదు. చూసిరు కదా, ప్రయాగ నది ఒడ్డున ఇప్పుడు మనం తీస్తున్న వీడియో ఇది. ఇగో అది ముందు అదంతా నది అది.